హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. Hello దోస్తులు, అందరు ఎట్లా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాంలా. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు అందరూ మన ఛానల్ని మంచిగా ఎంకరేజ్ చేస్తారు, thank you so much దోస్తులు. అట్లనే జరా మంచిగా కొత్త కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టుండ్రి మన వీడియోస్ ఎట్లున్నాయని చెప్పేసి. ఇక మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది దోస్తులు, అన్ని వీడియోస్ చూడండి, ఇంతకుముందు చూడని వీడియోస్ ఉంటే కూడా చూడండి. ఇప్పటి వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి, పేరు పేరున అందరికీ thank you. గిట్లనే మా ఛానల్ని ఆదరిస్తూ ముందుకు పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దోస్తులు మీకు అందరికీ. దోస్తులు ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ సెవెంటీ త్రీ. ఇక వినాయక చవితి సంబరాలు ఎట్టెట్లుంటాయో ఈ వీడియోలో చూపిస్తాం దోస్తులు. పెద్దలు చిన్నలు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు కదా, ఇంక అట్లనే ఈ వీడియోలో అన్నీ చాలా బాగుంటాయి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా దోస్తులు. జర మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, ముందుకు పంపించండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకురావాలంటే మీరు ఇలాంటి బూస్ట్ మాకు ఇస్తేనే కదా మేము మంచిగా ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం. ఇలా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మొన్న తొందర తొందరగా ఇంటికి వచ్చేసి వంట ఇట్లా చేసి ఏమనుకున్నాడో ఏమో, అది ఏమో పని మీద బిజీగా ఉండు కదా, మళ్ళీ ఊరికి ఎందుకు లేపుడు, మళ్ళీ ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనుకున్నా. ఇక ఏమనుకుంటాడో ఏమో, ఇప్పుడు పోయేసరికి ఉండే సర్ప్రైజ్ ఉంది అన్నాడు. నేనేమో వినకుండానే వచ్చేసేసిన. ఇక ఏమంటాడో ఏమో చూడాలి, మాట్లాడతలేడు, ఫోన్ కూడా చేస్తలేడు. మరి ఇక ఏం లేదు, నా మీద అలిగినట్టున్నాడు బాగా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మంచిగా మాట్లాడి ఏం జరిగిందో చెప్తే మంచిగా కూల్ అయిపోతాడులే. వినాయకుని పెడుతుండో మరి ఇంట్లో ఎట్లా పండగ పని ఉంటుంది, పాపం ఒక్కడు ఏం చేసుకుంటాడు, పోయి సాయం చేసి దబదబ అన్ని పనులు చేసి వస్తా, మంచిగా మాట్లాడి రావాలి ఇక. అయ్యో హాల్లో లేనట్టున్నాడు, లోపల గిట్లున్నాడో ఏమో పిలుద్దాం. ఆది, ఆది,
చెప్పు, ఇట్లొచ్చినావు?
వామ్మో ఏమైంది ఆది, అంతలోనే ఇట్లా మాట్లాడేవాడివి, నేను వస్తే హ్యాపీగా ఫీల్ అవుతావు, అలాంటి నువ్వు ఇట్లా వచ్చినావు అని అడుగుతున్నావు, ఎందుకు ఏమైంది? ఫోన్ గిట్లా చేస్తలేవు, మాట్లాడతలేవు సరిగ్గా, ఎందుకు ఒక్కరోజు రాకపోతే అట్లా ఎందుకు ఫీల్ అవుతున్నావు?
పర్లేదులే, చెప్పు ఏంటో. అసలు నీతోటి మాట్లాడమే వేస్ట్. నువ్వు ఎంతైనా సరే నేను ఎంబడి పడుతున్నా కదా అని చెప్పేసి నన్ను తీసి పారేస్తున్నావు. అందుకని చెప్పేసి ఇంక ఇప్పటి నుంచి నా అంతలో నేనే ఉంటాలే. చెప్పు, ఏమైనా అవసరం ఉందా?
ఏంది ఆది, గీంత దానికి నువ్వు మన ఫ్రెండ్షిప్ని అపార్థం చేసుకుంటున్నావా చెప్పు. ఆ రోజు నాకు పనుండే ఆది, మొన్న నువ్వు సర్ప్రైజ్ ఇస్తాను, నేను ఇంటికి పోయినా కూడా మస్తు ఆలోచించిన, పాపం చెప్పకుండానే ఇంటికి వచ్చేసిన అని. నీకు ఇదేం తెలుసు నేను ఎట్లా ఉండే, నాకు పని ఉండే జరా పోయినా అట్లా అని చెప్పేసి కానీ నేను ఏదో ఇబ్బంది పెడతామని చెప్పేసి కాదు.
వద్దు అనిత, అంతా ఊకే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది నాకు కూడా. నీకు ఎంత ఇష్టంగా నేను మనసులో ఇది చేసుకుంటా నిన్ను, నువ్వేమో నన్ను ఎట్లా లెక్క కూడా చేస్తలేవు. ఎంత పిలిచినా రావు, చేసినావు ఇంకో కనీసం నేను ఫోన్ చేస్తలేను. మరి మొన్న నుంచి నువ్వన్న ఒక్కసారి నా ఫోన్ చేసినావా? నా కోసం ఫోన్ కూడా చేయలేదు. నాకేమనిపిస్తుంది చెప్పు అంటే ఇక నాకే నేనే బె బెగ్ చేసుకుంటున్నాను కానీ నీకు మాత్రం ఏం లేదు నా పైన.
అయ్యో ఆది, ఎందుకంత కోపం తెచ్చుకుంటున్నావు చెప్పు? బాధపడకు, కోపం తెచ్చుకోకు. నేను అట్లాంటి ఉద్దేశం ఏది లేదు. నీ ఫ్రెండ్షిప్ నేను ఎప్పటికీ వదలను ఆది, ప్లీజ్ వదిలేసే, లైట్ తీసుకో. ఇక ఎందుకు ఇట్లానే ఉంటావు? నేను ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అందరు ఉంటే బాగోదు కదా, ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. ఇక నేను అక్కడ పనికి వెళ్ళే కాడ ఉంటారు, ఆడ ఈడ ఉంటారు, ఎందుకని చెప్పేసి చెయ్యలేదు. ఇక మళ్ళీ ఒకళ్ళు ఎదురుగానే ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తుంటారు పోతుంటారు. ఇక పిల్లలు వచ్చిర్రు పండక్కి అట్లా అని చెప్పేసి ఊకున్నా నేను. డైరెక్ట్గా వచ్చి మాట్లాడదామని ఊకున్నా.
ఇంట్లో ఏం పని అయితే లేదు. ఇక ఒకవేళ ఏమన్నా అవసరం ఉందంటే చెప్పు, హెల్ప్ చేస్తా, కానీ ఏం పని లేదు.
ఇదేంటి ఆదికి ఇంతగానం మారిపోయిండు రెండు రోజులకే? అసలు నేను ఏమన్నానని చెప్పేసి చెప్పకుండా పోయినా దాంది తప్ప అయితే. ఇదంతా అలక నాకు తెలుసు, నేను ఇప్పుడు ఎలా ఇది చేయాలో నాకు తెలుసు కదా. ఏంటి ఆది చిన్న పిల్లాడిలా అలుగుతే ఎట్లా చెప్పు? ఒక్కొక్కసారి అవుతుంటవి దోస్తుల మధ్య ఇవన్నీ కామన్, ఎప్పుడైనా సరే మాట్లాడుకుంటారు, చేసి ఇది ఉంటుంది. కానీ నువ్వేంది రాకపోయేసరికి అలగడం, నా మీద ఇట్లా కోపంగా ఉండడం నాకు నచ్చట్లేదు. మంచిగా ఉండు ఆది.
ఏమున్నావు అనిత, నీకు ఏమో నువ్వు మంచిగా ఉన్నప్పుడేమో నేను మంచిగా ఉండాలి, నేను కోపంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం కూడా పట్టించుకోవా అయితే నువ్వు నన్ను? నీకు ఎన్నిసార్లు చెప్పినా నాతో మాట్లాడకుండా మాత్రం ఉండకు అని చెప్పేసి, అయినా కానీ నువ్వు అట్లనే చేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. నేనంటే లెక్కలేదనే కదా అర్థం.
ఏ చీచీ గట్లా అనుకోకు ఆది, చెప్పిన నువ్వు నా ఇంటి మనిషిలాగానే నువ్వు కూడా, నువ్వు అట్లా ఆలోచిస్తే ఎట్లా చెప్పు? కాకపోతే ఇంకా పండ్ల వల్ల రాలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా. ఇక మా ఆయన ఇంట్లోనే ఉంటాడు. ఇక మళ్ళీ బయటికి వెళ్తే ఇక కనిపిస్తుంది, ఎదురుగానే ఉంటారు కదా పిల్లలు, బయటికి వెళ్తుర్రు చందాల కోసం వాళ్ళు. ఇక అందరు ముంగట ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వస్తే ఎంత బాగుండదు కదా, అట్లా అని చెప్పేసి ఫోన్ చేయలేదు. బయటనే రోడ్డు మీదనే ఫోన్ మాట్లాడుకుంటూ వస్తే ఎవరేమనుకునేది తెలియదు, అందుకే చేయలేదు. ప్లీజ్ ఆది మాట్లాడు, నువ్వు ఇట్లుంటే నేను చూడలేను నిన్ను, మంచిగా మాట్లాడు.
ఇంకెప్పుడు ఇట్లా చెయ్యకే.
సరే కానీ వినాయకుని పెడుతున్నావా? ఇంట్లో పండగ వస్తుంది కదా, రేపే పండగ. గో ఊర్లో పిల్లలందరూ మస్తు సంబరంగా బయట ఆడుతుర్రు, అవన్నీ ఏ చందాలు వసూలు చేస్తుర్రు, మంచిగా అంత ఎంత కలకలలాడుతుందో బయట.
ఆ పెడితేనే ప్రతిసారి అక్కడ పెడుతుండే నేను సిటీలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఇక ఇట్లనో ఏమో ఇంట్లో చిన్నదే పెట్టుకోవాలి. ఇక బయట కూడా కలవచ్చు, కాకపోతే ఇక్కడ ఎవరెవరు పెడుతుర్రు మనకి ఏం తెలియదు కదా. అందరు గ్రూపు నేను ఎక్కువ పరిచయం కాలేదు నాకు ఇంకా ఈ ఊర్లో, అట్లా అని చెప్పేసి చిన్నగా అయితే ఇంట్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా పిల్లలకి ఇట్లా ఎవరన్నా వస్తారేమో చూస్తా, చందాలకు వస్తారు కదా, ఇక చూద్దాము.
ఊకే ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటావేంది అది? అప్పుడప్పుడు బయటికి వెళ్ళు, అందరినీ పరిచయం చేసుకో, మంచిగా తిరుగు అటు ఇటు, మంచిగా ఉంటుంది. ఎంత బాగుంటుంది వాతావరణం చూస్తావు కదా, ఒక్కనివే ఉంటావు, ఎవరినైనా దోస్తు చేసుకో, మంచిగా అనిపిస్తుంది.
మీ ఆయన దోస్తు చేసుకోనా?
ఇక మా ఆయన నువ్వు దోస్తు చేసుకుంటే జనాలంతా ఇంకెందుకు అనుకుంటారు, <laughs> వద్దులే.
ఏ మీ ఆయనతోనే మంచి దోస్తాను చేసుకుంటే ఎట్లాగో మంచిగా, నువ్వు ఎట్లా నాకు ఫ్రెండ్వే కదా, మళ్ళీ మీ ఆయన కూడా ఫ్రెండ్ అవుతాడు, మంచిగానే ఉంటుంది కదా.
అబ్బో అంత లేతి. మా ఆయనకి ఇలాంటి దోస్తాన్లు ఎక్కువ పరిచయాలు పెంచుకోడు. ఆయన గట్లనే ఉంటాడు, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటాడు, మాతోటి ఉంటాడు, మాట్లాడతాడు, పిల్లలు నేను అంటాడు. ఇక దోస్తాన్లు అవన్నీ ఇంట్రెస్ట్ ఉండవు. నాకు కూడా గట్లనే ఉండమంటాడు, ఏ ఎవరితో ఎక్కువ మాట్లాడొద్దు అది ఇది అంటాడు. కానీ ఇక నేనే ఇక పనులు చేసే కాడ ఎవరితోటి మాట్లాడుకుంటా ఉంటే కాదు కదా, అందుకనే మాట్లాడుతూ ఉంటాను.
సరే కానీ కూర్చోవే, ఇప్పుడే వస్తా. అన్నట్టు ఇట్లా ఫ్రీగా క్లోజ్గా మాట్లాడితే ఫీల్ అవుతున్నావా?
పర్లేదులే అది, కానీ బయట కూడా ఎవరన్నా ఉన్నప్పుడు గిట్లనే మాట్లాడేవి, ఏం లేదు.
సరే సరే కూర్చో మరి.
ఎందుకో కూర్చో అంటున్నాడు. అదే ఉండొచ్చు, మొన్న సర్ప్రైజ్ అన్నాడు కదా, గదే తీసుకురానికి ఇట్లా పోయిండో ఏమో. ఏంటి అది ఇవి?
చూస్తుంటే అర్థం అవ్వట్లేదా అనే నీకు ఇస్తా అని చెప్పిన చూడు సర్ప్రైజ్ ఇది ఇదే.
వామ్మో ఎన్ని శారీసా, నా కోసమేనా ఇవి? చూస్తే మంచి క్వాలిటీ ఉన్న శారీస్ లాగా ఉన్నవి.
అవ్వు అనిత, ఇవి నీకోసం నేను తీసుకున్నా, మంచిగా ఉన్నవి, మంచి కట్టుకోవే. నిన్ను ఒక్కసారి ఇట్లా చూడాలనిపిస్తుంది నాకు ఈ చీరలల్లా.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది, నువ్వు అసలు ఇంకేమిస్తావో ఏంటో ఆ సర్ప్రైజ్ అని అనుకున్నా, కానీ అసలు శారీస్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నా దగ్గర బోలు నేనే అమ్ముతా కదా, అయినా కానీ నీకు ఈ శారీస్ ఇవ్వాలని ఎందుకు అనిపించింది?
ఓ పిచ్చిదానా, నువ్వు శారీస్ బిజినెస్ చేస్తున్నావు కాబట్టి అందులోకించి తీసుకొని కట్టుకోవాలన్న ఆశ నీకు ఉంటుందో ఉండదో నాకు తెలీదు. అందుకని చెప్పేసి నేను ఇచ్చిన కాబట్టి గిఫ్ట్ కదా ఇది, మంచిగా కట్టుకుంటావని చెప్పేసి ఇప్పిస్తు తీసుకొచ్చిన నీకోసం నేను.
అబ్బో పర్లేదు అయితే,
తీసుకో.
Thank you ఆది.
ఈ నీకు ఇన్ని శారీస్ ఇప్పిస్తూ ఉట్టి థ్యాంక్సేనా?
ఫ్రెండ్కి గిఫ్ట్ సర్ప్రైజ్లు ఇచ్చి మళ్ళీ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు తెలుసా.
అంతే అంటావా?
అంతేగా అంతేగా.
నాకేం వద్దులేవే, ఎందుకు ఉట్టిగా అన్నా నేను అట్లా, నాకేం లేదా స్పెషల్ అని నువ్వేమంటావా అని చెప్పేసి అన్నా.
సరే కానీ అంత బాగానే ఉంది. గిన్ని గానము అసలు ఇంటికి ఎట్లా తీసుకోవాలి? ఎవరైనా చూసిరనుకో గివన్నీ గిల్లింట్లకించి ఎందుకు తీసుకోబోతుంది అనుకుంటారో ఏమో అది.
ఏ గీ టైంలో ఎవరు కంట్ల పడతావు చెప్పు, మధ్యాహ్నం టైంలో అందరు ఇండ్లలో ఉంటారు, లేదంటే పండ్లకు పోతారు, మెల్లగా తీసుకొని వెళ్ళిపో, ఏం కాదు.
అంతే అంటావా?
ఇగో రేపు ఇంట్లో వినాయకుడిని పెడుతున్నావు కదా, పూజ ఉంది, నువ్వు ఇందులో నుంచి శారీ కట్టుకొని రా. దీంట్లో ఉన్న శారీస్ అన్నీ నాకు నచ్చినాయి, అందుకే ఆప్షనల్గా నీకు నీకు ఏది నచ్చితే అది కట్టుకొని రా, సరేనా?
ఓకే ఆది, అసలు నువ్వు నా గురించి ఎంతలా ఆలోచిస్తావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. Thank you very much ఆది. అసలు ఎన్నిసార్లు చెప్పినా నాకు చెప్పాలి చెప్పాలి అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది. ఎంత బాగా ఆలోచిస్తున్నావో నా గురించి. ఏంటో నీ ప్రేమ చూస్తుంటే నాకు ఏమేమో అనిపిస్తుంది.
అమ్మయ్యా మంచిదే కదా అనిత మెల్లగా దారిలోకి వస్తుంది. నాలాగా నిజంగా తనకు కూడా మనసులో ప్రేమ ఉంటే మాత్రము ఖచ్చితంగా అసలు ఇంకా ఎక్కువైతుంది మా ఇద్దరి మధ్య బాండింగ్.
మన కోసం ఎంత మంచిగా ఆలోచించే వ్యక్తి ఉంటే మనం ఎప్పుడైనా సరే వాళ్ళని అవాయిడ్ చేయకుండా ఉండడమే మంచిది అనిపిస్తుంది. అలాంటిది ఈ ఆదిని మాత్రం నేను ఎలా ట్రీట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇంత ప్రేమ చూపిస్తాడు, ఇంత ఇష్టం చూపిస్తాడు. నేనంటే నేను మాట్లాడకున్నా సరే పడి పడి మాట్లాడతాడు. మళ్ళీ నాది మిస్టేక్ ఉన్నా కానీ తనే తట్టుకుంటాడు, ఊడ్చుకుంటాడు. ఇంత మంచి వ్యక్తి అసలు నా లైఫ్లోకి వచ్చినందుకు అసలు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి బాధ కూడా అనిపిస్తుంది, జస్ట్ ఫ్రెండ్ లాగానే మిగిలిపోయిండు అని చెప్పి.
ఏమైంది? ఏమైనా పని చేసి కొంచెము నాకు వండుతావా లేదా తిననీకే?
అయ్యో అది ఎంత మాట చెయ్యనా, చిటికలో చేసుకొని వస్తాను. నువ్వు అప్పటిదాకా ఇంట్లోకి వెళ్ళు, వరకు ఏమైనా ఉంటే చూసుకొనిది.
అనితను చూస్తుంటే ఏవేవో పాటలు గుర్తొస్తున్నవి, పాడాలనిపిస్తుంది, మస్తు ఇష్టం అనిపిస్తుంది రోజు రోజుకు. ఈ పిల్ల ఒక్కరోజు ఇంటి దగ్గర రాకపోతే పానము మస్తు ఇదైపోయింది నాకు. ఈ పిల్లకి ఏం అర్థమవుతుంది ఏమో.
అది అసలు ఎంత ఇష్టమైంది అది నాకు అర్థమైతలేదు. పోయిన జన్మలా మన ఇద్దరము ఇంకా ఇంతకన్నా మంచిగా ఉన్నవేమో, బెస్ట్ ఫ్రెండ్స్ మేమో, లేక ఏ బంధమో ఉన్నట్టుంది మనకి. అందుకని చెప్పేసి ఈ జన్మలో మనం ఇట్లా కలిసినాము.
ఏదో ఒక రోజు నన్ను ఇష్టపడుతుంది అనేసి అనుకుంటున్నా. అట్లా ఇష్టపడితే ఇంకెంత బాగుంటుందో ఏమో. అనిత అనిత నేను పైకి వెళ్తున్నా, వెళ్ళేటప్పుడు పైకి రా.
సరే అది.
ఏదో ఒకరోజు నా మనసులో ఉన్న మాట అనితకు చెప్తాను. తన మనసులో ఏముందో తెలుసుకున్నాకనే చెప్పాలనేసి డిసైడ్ అయినా. ఇప్పుడు అంతలా చెప్పనే చెప్పను. నాకు తనంటే చాలా ఇష్టం. I love you Anitha. చూద్దాం రేపు రేపు ఎట్లాగో పూజ ఉంటుంది కదా, పూజకి కట్టుకొని రమ్మని చెప్తాను. అబ్బా సుజాత మంచి ఈడ కూర్చుంది, ఇప్పుడన్నా నాతో మాట్లాడుతుందో లేదో. పొద్దున్నెందుకో గట్లా లేచి వెళ్ళిపోయింది, నాకు ఎట్లా అర్థం కాలేదు. ఎందుకు పక్క రూమ్లో పోయి వండుకుంది? సుజీ సుజీ
ఈయన వచ్చినట్టుండో పిలుస్తుండు, ఇప్పుడు మాట్లాడాలా వద్దా నాకేం అర్థం అవ్వట్లేదు. అయినా సరే ఎంత పిలిచినా సరే నేనైతే పలకనే పలకను, ఇలాగే కూర్చొని ఉంటా.
సుజీ మాట్లాడే, ఎందుకు ఇలా ఉంటున్నావు? నైట్ నుంచి చూస్తున్నా, నేను రాగానే నిద్రపోయినట్టున్నావు, పడుకుంది కదా అని చెప్పేసి మాట్లాడలేదు. తర్వాత మధ్యరాత్రి లేచి చూస్తే లేవు నా పక్కన, పక్క రూమ్లో వచ్చి చూస్తే పక్క రూమ్లో పడుకొని ఉన్నావు. ఇక నేను డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పేసి అట్లనే కూర్చున్నా, అట్లనే నిద్రపోయినా నేను. కనీసం లేపని కూడా లేపుకుంటే అట్లా వెళ్ళిపోయినవేంది పొద్దున్న లేచి కూడా? ఏమైంది? అప్పటి నుంచి నేను ఒక్కనే మాట్లాడుతూ ఉన్నా, అసలు మాటలు కూడా మాట్లాడతలేవు, ఏమైంది చెప్పు.
ఏం మాట్లాడాలి మీతోటి నాకు అర్థం కాదు.
ఏంది అట్లా మాట్లాడుతున్నావు మరి ఘోరంగా? నేను ఏమన్నానే నిన్ను? అసలు నేను ఒక్క మాట కూడా ఎప్పుడన్నా అంటనానే? మా అమ్మకి ఇట్లా ఏమన్నా అన్నదా చెప్పు, అడుగుతా.
నన్ను ఎవరు ఏం అనలేదు, మీ పని ఏదో మీరు చూసుకోండి. వంట చేసినా తినేసి వెళ్ళండి లోపలికి.
ఏ నువ్వు ఎప్పుడు నాతోటి ఇట్లా ఉండలేదే, ఫస్ట్ టైం ఇలా అనడము ఏమైంది చెప్పు అసలు?
ఏం లేదండి, మీరు నన్ను లెక్క చేస్తలేరు కదా, ఇంకా ఎందుకు తీయి, మీ అంతలో మీరు ఉండండి, నా అంతలో నేను ఉంటాను, నాతో మాట్లాడనీకి ట్రై చేయకండి.
ఏ సుజ్జి ఇట్లా మాట్లాడకు, ఇంట్లో ఉన్నప్పుడు అట్లెట్లా ఉంటాం చెప్పు, నీ అంతలో నువ్వు నా అంతలో నేను ఎట్లుంటాము?
అయితే ఇప్పుడు ఏమంటారు, మా ఇంటికి వెళ్ళిపోమంటున్నారా మీరు?
ఇంట్లో ఉన్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఎట్లుంటారని అడుగుతున్నా, దానికి నువ్వు అట్లా మాట్లాడతావేందే?
ఏమో అండి, నేనైతే ఇట్లనే మాట్లాడతా, నాకు ఇట్లనే అర్థమైంది, అట్లనే మాట్లాడతా.
ఏమైంది ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు.
ఇంకా ఎన్ని రోజులు మీరు అన్ని దాచిపెడతారో దాచిపెట్టండి, నన్ను ఒక భార్యలాగా గుర్తించట్లేదు కదా, అందుకే నేను సైలెంట్గానే ఉంటా ఇప్పటి నుంచి. మీ అంతలో మీరు ఉండండి, నా అంతలో నేను ఉంటాను.
ఒసే పిచ్చిదానా అట్లెట్లా మాట్లాడుతున్నావే, నువ్వు నా భార్య అంటే సగ బాగానివే, నీ దగ్గర నేనేం దాచిపెడతానే?
అబ్బో మీకు బాగానే తెలిసిందే నేను సగభాగమని, మరి అందుకేనా అన్ని చెప్తున్నారు నాకు ఏది దాచిపెట్టుకోకుండా?
ఇది దేని గురించి గింతలా ఆలోచిస్తూ గిట్లా బాధ పెట్టుకుంటుంది, లోపల లోపల ఏదేదో ఆలోచించుకొని నాతో మాట్లాడకుండా ఉంటుంది, దేని గురించి అయి ఉంటుంది? ఒక దిక్కు పండుగ ఉంది, రేపు వినాయకుని కూర్చోబెట్టాలి ఇంట్లో, ఇదేమో గిట్లుంటే ఎట్లా అవుతుంది అసలు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా అడిగి తెలుసుకోవే, మాట్లాడు, చెప్పు, వింటాను. కానీ ఇట్లా ఉండకే నువ్వు. రేపు పండక్కి అన్నీ తెచ్చుకునేది ఉంది, అన్నీ రెడీ చేసుకోవాలి, ఎట్లా నేను ఇట్లా ఉంటే చెప్పు.
పర్లేదండి, మీకు ఏం హెల్ప్ కావాలన్నా చేస్తాను, కానీ నాతో అయితే మీరు మాట్లాడడానికి ట్రై చేయకండి. ఏదన్నా ఉంటే అత్తమ్మకి చెప్పండి, నేను అత్తమ్మ నాకు చెప్తుంది, నేను చేస్తా.
సుజాత,
అత్తమ్మ వస్తుంది, సైలెంట్ ఉండండి. అత్తమ్మ చెప్పు.
చూడు బిడ్డ, రేపు వినాయక పండుగ ఉంది కదా, మనం ఇంట్లో గణేష్ని పెట్టుకుందాము. అన్నీ మంచి చెయ్యి, అన్నీ కంచాతులు అవన్నీ కడిగి పెట్టు, ఇల్లు గిట్లా అడుగు బిడ్డ. ఇంకా నేను కూడా జరత సాయం చేస్తాను నీకు.
అమ్మ పిల్లలు ఇందాక కలిసిరు, వినాయకుని ఇప్పిస్తాడు మామ అని చెప్పినావంట కదా, వాళ్ళు సాయంత్రం వస్తున్నారే మరి.
అవ్వు బిడ్డ, నేనే చెప్పిన పిల్లలు చంద కోసం వచ్చిర్రు, ఇక నా దగ్గర పైసలు కొన్ని ఉండే ఇచ్చిన చెద్ద రాపిచ్చిన, కానీ అట్లే నువ్వు వినాయకుని ఇప్పియమని చెప్పిన, ఇక ఇస్తాడు ఇప్పిస్తాడు మామ అని చెప్పిన పిల్లలు. ఇంకా సరే అని చెప్పి పోయిర్రు, మామకు చెప్తా నేను కూడా అని చెప్పిన. అందుకే చెప్తున్నా బిడ్డ, పొద్దు ఇంకా వస్తారేమో పాటు వాళ్ళని తోలుకొని పోయి ఇప్పించుకరా. అట్లే మనకు కూడా ఇంట్లోకి చిన్న కనపైన తీసుకురా మంచిగా.
అత్తమ్మ మంచిగా డెకరేషన్ చేసుకుందామా పక్క రూమ్ లో?
ఇక డెకరేషన్లు అవన్నీ నాకేం తెలుసు బిడ్డ, మీకు మంచిగా నచ్చినట్టు మీరు చెయ్యిర్రి. ఇక పూజకైతే ఉంటా కానీ మంచిగా. సరే నాయన, ఇగో అక్క పిల్లలు వస్తా వస్తా అని ఊకే ఎంబడి పడుతుర్రంట. అక్క నిన్న ఫోన్ చేసింది, ఇక మా లాలికి ఇట్లా వస్తారో ఏమో, నేను అట్లనే మామని పంపిస్తారా, మామ ఎంబడి రండ్రి అని చెప్పిన పిల్లలకు. అట్లే పోతా పోతా మళ్ళీ పిల్లల్ని తీసుకొని పోతావా, లేదంటే వస్తారా వచ్చేటప్పుడన్నా పట్టుకొని వస్తావా వాళ్ళని?
సరేనే, వచ్చేటప్పుడు తోలుకొని వస్తా కానీ ఫోన్ చేసి చెప్పు మళ్ళీ అక్కకి పిల్లల్ని రెడీ చేసి పెట్టు సాయంత్రము అని చెప్పి.
ఉండు మరి అక్కకి ఇప్పుడే ఫోన్ చేసి చెప్తా. ఒక్కటే ఒక్క తీరు ఏడుస్తుర్రంటారా పిల్లలు, అమ్మమ్మల ఇంటికి పోతాము, మామ గణేషుని పెడతాడు, అమ్మమ్మల ఇంటికి పోతాం మేము అని చెప్పి ఒక్క తీరు ఏడుస్తుర్రంట. మరి పండగ అయిపోయిందాక ఇక బళ్ళ పోతారో ఓరో మరి. హలో అమ్మ ఏం చేస్తున్నావు? పోయిర్రా బడికి పిల్లలు? సరే తీయి. అయితే ఇగో తమ్ముడు పొదివింకలు వస్తాడంట, వినాయకుని తీసుకురానిక పోతుండు. అట్లనే ఇక ఊర్లో పెడతారు కదా వినాయకుని, చందాలు పిల్లలు వసూలు చేసి ఉండే ఇంకా తమ్ముడు వినాయకుని ఇప్పిస్తాడు, వాళ్ళకి ఇప్పించి ఇంకా తీసుకొని వస్తాడేమో. అట్లే పిల్లలను రెడీ చేసి పెట్టమన్నాడు. వస్తొస్తా పిల్లల్ని ఎక్కించుకొని వస్తాడంట. అందరు బాగున్నారమ్మా, నాయన బాగుండు, తమ్ముడు బాగానే ఉండు, మీ మరదలు బాగానే ఉంది, అందరం మంచిగానే ఉన్నాము. మా అల్లుడు బాగున్నాడమ్మా? పిల్లలకి ఇట్లా మంచి ఊరు కదా, నువ్వు ఇట్లా బాగున్నావా? సరే బిడ్డ సరే. ఇక కొట్టకు, పిల్లలు బడికి పోతలేను అనేసరికి కొట్టుతున్నావేమో, కొట్టకు. ఇంక ఈ పండుగ వస్తే గట్లనే ఉంటారు పిల్లలు, అల్లరి అల్లరి చేస్తారు, ఉండరు ఒక్క దగ్గర ఉండరు, గల్లీలు గల్లీలు తిరుగుతాయి అక్కడ ఉంటే. అందుకే ఇక్కడికి వస్తే ఈ నన్ను ఆడుకుంటారు కదా, వినాయకుని తాన కూర్చుంటారు, పూజకు పోతారు వస్తారు ఉంటారు. ఏం చేస్తావు ఇక? ఓ మూడు రోజులు ఉంచుకొని మళ్ళీ పంపిస్తా కానీ. సరే ఉంటా బిడ్డ మరి. ఏం కాదమ్మా, ఒక్కరోజు పండుగ రోజు పెట్టుకొని ఎట్లా పంపించమంటావు చెప్పు పిల్లల్ని? పిల్లలు ఏడుస్తారు, వచ్చి గప్పుడే వచ్చి గిప్పుడే పోవాలా అంటారు. మూడు రోజులు ఉంచుకుంటా తీయి, మూడు రోజుల తర్వాత పంపిస్తా కానీ. ఇంట్లో వినాయకుని పెడతా అంటుండు తమ్ముడు చిన్నది, ఇంకా దానికి మళ్ళా చేసినాక నిమజ్జనం చేసినాక పంపిస్తా. సరే సరే మరి ఉంటా ఇక, పని ఉంది, పండుగ పని చేసుకోవాలి. పొద్దుమింకల మళ్ళా వినాయకుడు వచ్చేసరికి అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సరే మరి ఉంటా. వస్తే రా బిడ్డ నువ్వు కూడా, ఎందుకు పను నాది సేనుకానా. సరే సరే తీ మరి, పిల్లల్ని అయితే తయారు చేసి పెట్టు, తమ్ముడు వస్తాడు. సరే ఉంటా మరి. అరే చింటుగాడు మామ ఎప్పుడు వస్తాడు, నేను ఇలా బడికి పోనని మస్తు ఏడిచిందంటారా, కొట్టి కొట్టి పంపించిందంట పిల్లగాన్ని. గట్లెందుకు కొట్టిందో ఏమో పిల్ల, పిల్లకు అసలు ఎన్నిసార్లు చెప్తా పిల్లలను కొట్టకమ్మా అని, అయినా కానీ కొడుతూనే ఉంటుంది మీ అక్క అయితే. ముందే ఆడు చింటుగాడు అమ్మమ్మల ఇంటికంటే ఉర్రుకొస్తాడు ఆడు, ఆయనకి పానం ఉంటుంది, వస్తా అన్నాడేమో ఇంకా అందుకే మామ మరి పొద్దువింకలు వస్తాడేమోరా అమ్మమ్మకి చెప్పినా అని చెప్పిందంట. ఇంకా అందుకు సప్పుడు కాకుండా పోయిందంట బడికి.
అయ్యో సరే పట్టే, మనము వినాయకుని ఇంట్లోకించి తీసినాకనే పంపిస్తాం కానీ.
అత్తమ్మ నేను పక్క రూమ్ ఇట్లా కడిగి మొత్తం క్లీన్ చేస్తా అత్తమ్మ మరి అప్పటిదాకా.
సరే పో అమ్మ, చేయిపో, నేను కూడా వస్తున్నాపా.
ఏంది ఇది నాతోటి మాట్లాడకుండానే పోవట్టే. అయినా సరే పొద్దు ఇంకలా మనం వినాయకునికి పోయేటప్పుడు మాత్రము దీన్ని ఎట్లయినా మాట్లాడించుకుంటాగు. అమ్మ మాట్లాడకుంటే ఎన్ని రోజులు ఉందామనుకుంటుంది ఇది నాతోటి? నేను ఉండగలుగుతానా దాంతో మాట్లాడకుండా? ఇక ఆ పూజ ఉంటుంది, మనం గిట్లుంటే ఎట్లా ఎట్లా చెప్పాలబ్బా, దీనికి ఎట్లా అర్థం చేపియాలి? రోజు రోజుకు గిట్ల మొండికి తయారవుతుంది ఏంది నా పిల్లము, మంచిగా ఉంటుంది, దీనికి ఏమైంది? ఒక బాధ తప్పిందంటే ఇది ఇట్లా తయారైంది.
అంకుల్
ఎవరు పోరలు పిలిచినట్టు అనిపిస్తుంది. ఆ చెప్పుర్రా, ఏంది ఇట్లొచ్చిర్రు?
ఇక అంకుల్ వినాయకుని పెడుతున్నాము, చంద కోసం వచ్చినాము.
అవ్వా ఏడ పెడుతుర్రా మరి?
ఇగో రచ్చగడ్డ కాడ పెడతాం మేము, ఎప్పుడు ప్రతిసారి అన్నే పెడతాము అంకుల్. రావాలి చూడు పూజ గిట్ల మీరు, చంద అయితే రాయిర్రి మరి.
సరే రాసుకోరా వెయ్యి పదహారు రూపాయలు.
ఏ ఊక అంకుల్ ఏం మాట్లాడుతుర్రు మీరు? చూడడానికి ఇంత యంగుర్రు, ఇంత సూపర్ ఉన్నారు మీరు, ఇంత మంచిగా ఉన్నారు, మంచిగా జాబ్ చేసుకుంటున్నట్టున్నారు, మంచిగా ఉన్నారు. గింత వెయ్యి ఒక్క రూపాయనేనా, వెయ్యి పదహారు రూపాయలేనా? నీకంటే మా మల్లవ్వ మంచిగా ఉందిగా, మంచిగా ఇచ్చింది, గంత తక్కువ ఇస్తారా మీరు? ఇక అంకుల్ గవ్వ ఏం చేస్తుంది, చేను పనులు చేసుకుంటుంది, గామె ఇచ్చింది రెండు వేల పదహారు రూపాయలు, నువ్వు వెయ్యి పదహారు రూపాయలు అంటావేంది? మళ్ళా అవ్వోళ్ళ కొడుకు మళ్ళా వినాయకుని కూడా ఇప్పిస్తుండ్రు. ఇక మీరు గీ మాత్రం కూడా పెట్టుకోరా అంకుల్, మంచిగా రాయిర్రి చందా.
ఓరి బుడతల్లారా, ఉన్నారు గింత గింతనే కానీ మస్తు హుషారున్నారా మీరు. వసూలు ఎట్లా చేయాలో మీకు బాగానే తెలుసు.
అవ్వ అంకుల్ మాకు అన్ని తెలుసు, మళ్ళా ఓల్డ్ పీపుల్లే మంచిగా ఇస్తుర్రు అమౌంట్, మీరు యంగ్ కదా ఎంత ఇవ్వాలి మళ్ళా?
అంకుల్ ఇక మీరు ఐదు వేల పదహారు రూపాయలని ఇయ్యర్రా అంకుల్, అట్లా మారి గంత తక్కువ ఇస్తా అంటే మేము తీసుకోము.
ఏ ఏం పెడతారా మీరు? చిన్న గణేష్ పెడతారు కదా, గంత గంత ఎందుకురా పైసలు వేస్ట్ అవుతాయి. ఆ చిన్నదానికి మళ్ళా గంత గంత ఖర్చు ఎందుకు చెప్పు? చిన్న గణేషానికి గంత గణం ఎందుకు అడుగుతుర్రా మీరు చందా?
ఏం అంకుల్ ఏమనుకుంటారు మీరు, మేము చిన్నగా ఉన్నాము చిన్న గణేష్ని పెడతాం అనుకుంటారా? మీరు ఒకసారి మా షెడ్డు కాడికి రండి, మీరు సాయంత్రము వినాయకుని తీసుకొస్తాము, మీరు చూసి మాట్లాడరు. ఎంత పెద్ద గణేష్ని పెడతాం అనుకుంటున్నారు మీరు? మస్తు పెద్దది పెడతాం మేము, చూడు వచ్చినాక తెలుస్తుంది మీకు. ఊర్లో అందరు మస్తు రోజు పొద్దు ఇంకా రాగానే జాతర జాతరలా ఉంటుంది మా వినాయకుని దగ్గర, అంతా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము. అరే ఈ అంకుల్కి తెలియదురా మనము ఊర్లో ఎంత మంచిగా చేసుకుంటామో, ఈసారి చూస్తాడు కదా పట్టు, తర్వాత మంచిగా ఉంటాడు.
సరేరా బాబు రాసుకోర్రి ఇక ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తా.
సరే అంకుల్, ఇక ఇప్పుడైతే ఐదు వేల పదహారు రూపాయలు తీసుకుంటాము. ఇక నెక్స్ట్ టైంకి మాత్రము దానికి డబల్ ఇవ్వాల్సి వస్తుంది చూడురు మీరు.
అరే బుడతా ఎవర్రా నువ్వు గింత హుషారు నువ్వు?
మళ్ళీ ఏమనుకుంటున్నాం మేమంటే గట్లనే ఉంటాం.
అరే బుడ్డోడా ఏం పేర్రా నీ పేరు?
చింటూ.
అరే చింటుగా నువ్వు భలే చీట్గా ఉన్నావు, హుషారు కూడా ఉన్నావురా.
ఆది పని అయిపోయింది, ఇక నేను వెళ్తా మరి. అమ్మ నువ్వు గీడున్నావు?
అనిత ఈ చిన్నోడు మీ కొడుకా?
అవ్వు అది వీడు చిన్నోడు మా కొడుకే.
వాయబ్బా వీడు పొట్ల గిత్తల గింతే ఉన్నాడు కానీ భలే హుషారున్నాడు కదా. పోరలు చెందకొచ్చిర్రు, మస్తు హుషారు పోరలు అందరూ. ఇక ఈ బుడతగాడైతే మరీ హుషారున్నాడు. డబుల్ పేమెంట్ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడే అడుగుతున్నాడు వాడు, చెప్పి పెట్టుకుంటుండు. ఎవరా అని అడిగితే చూడు ఇప్పుడు నువ్వు చూడంగానే అమ్మ అనేసరికి నాకు ఇప్పుడు అర్థమైంది నీ కొడుకు అని. మస్తు హుషారుండు లే నీ కొడుకు.
అవ్వు అదే వీడు అట్లనే ఉంటాడు, చీట్గా పనులు కూడా చేస్తాడు మస్తుగా.
ఇంటి దగ్గర ఒక్క తాను ఉండాడు, ఇంటి దగ్గర ఉండనే ఉండాడు. పిల్లలని ఎంబడి వేసుకుంటాడు, తిరుగుతూనే ఉంటాడు. ఆడికి ఏడికి బడికి పోయేస్తాడు. హోంవర్క్ ఎప్పుడు చేసుకుంటాడో తెలియదు. మంచిగా చదువుతాడు, మళ్ళీ క్లాస్ ఫస్ట్ వస్తాడు, మళ్ళీ ఎప్పుడు బయటనే తిరుగుతాడు.
ఓ భలే ఇంటెలిజెంట్ ఉన్నాడు నీ కొడుకు.
అమ్మ వస్తున్నావా ఇంటికి? ఇప్పుడు మా ఈ చందాలు అన్నీ అయిపోయినాయి, ఇక ఇంటికి వెళ్ళడమే. మేము కూడా వస్తాము. లేదు బిడ్డ నువ్వు వెళ్ళు, నాకు ఇంకొక జరంత పని ఉంది వేరే దగ్గర, పోయి వస్తా నేను ఇంటికి. సరే అమ్మా. అంకుల్ సరే ఇక మీరు చందియ్యండి, మేము పోతాం.
అరే వినాయకుడిని పొరలు పొరలే పోయి తీసుకొస్తున్నారా, ఎవరైనా పెద్దోళ్ళు వస్తుర్రా?
లేదు అంకుల్, అదే చెప్పినా కదా మల్లవ్వ అని చెప్పి వాళ్ళ కొడుకు పెద్ద ఆయన్నే ఉంటాడు. ఇక ఆ మామ వస్తుండు, ఆ మామ ఇప్పిస్తున్నాడు, వాళ్ళు చందిచ్చిర్రు, మళ్ళీ వినాయకుని ఇప్పిస్తారు ఈసారి.
సరే సరే, మంచిగా హ్యాపీగా జరుపుకోర్రి.
అరే చింటూ నడువురా, ఇక పోదాం. సరే పారా.
అనిత, చిన్నోని పనికి వచ్చేటప్పుడు ఎంబడి పెట్టుకోండిరా, అది మస్తు ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటట్టున్నాడుగా.
అమ్మో వాడితో పెట్టుకున్నాం అనుకో, నేను పని కూడా చేసుకొనియాడు వాడు, నన్ను పని చేసుకొనియాడు. ఒక్కటే అమ్మా అమ్మా ఏం చేస్తున్నావే, ఇదెట్లా చేస్తున్నావే, గదెట్లా చేస్తున్నావే అని నన్నే ఇంటికాడ పది సార్లు అడుగుతా ఉంటాడు. ఇక నువ్వు సిస్టమ్ మీద పని చేస్తుంటే ఇంక అస్సలకే చేయనియాడు వాడు. అంకుల్ గిదేం చేస్తున్నావు గదేం చేస్తున్నావు, నేను కూర్చుంటా నేను ఒత్తుతా అంటే అప్పుడు నీకే ఇబ్బంది అవుతుంది, వద్దు అది వాడు మస్తు చీట్క పనులు చేస్తాడు. ఇక నీ కంప్యూటర్ మొత్తం ఒత్తొత్తి పాడు చేస్తాడు వాడు.
అంతే అంటావా?
ఇక చీరలు ఇట్లా తీసుకొని పోదాం అనుకున్నా కానీ ఇక తర్వాత వచ్చి తీసుకోపోదునా అని చూస్తున్నా.
ఏ ఏం కాదు, తీసుకొని పో. మళ్ళీ నువ్వు గిట్లనే అంటావు, మళ్ళీ ఎప్పుడు వస్తావో తెలియదు. తీసుకొని పో, మధ్యాహ్నం టైంలో ఇప్పుడు ఎవరు చూస్తారే, తీసుకోపో.
సరే అది మరి వెళ్ళొస్తా.
బాయ్ బంగారం, సాయంత్రము ఒకసారి ఫోన్ చెయ్యి నాకు. రేపు మళ్ళా వినాయకుని ఇట్లా తీసుకురా నీకు పోదాం అనుకుంటున్నా, వస్తావా నువ్వు నాతోటి?
హలో దోస్తులు, చూసిరు కదా వీడియో ఎట్లుందో, మంచిగా ఉంది కదా? కామెంట్ చేయండి దోస్తులు, అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండిలా, సపోర్ట్ చేయండి మాకు. ఇక అట్లనే మన వ్యూవర్స్లో ఒకరి పాప బర్త్డే ఉందంట ఈరోజు దోస్తులు. ఇక విషెస్ తెలియజేయమని చెప్పి మెసేజ్ పెట్టిరు. ఇక అమ్మ స్వాతిక హ్యాపీ బర్త్డే తల్లి, గాడ్ బ్లెస్ you. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మన విలేజ్ ముచ్చట్ల తరపు నుండి, ఇంకా మా తరపు నుండి. Once again happy birthday Satvika.